Praise the Lord. Your thoughts is so powerful. ఎందుకో తెలుసా? ఆలోచనలు అనేవి మనం చూడడం ద్వారా వస్తాయి, వినడం ద్వారా వస్తాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభు అన్నారు, నువ్వేం వింటున్నావో జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఎందుకంటే మనము వేరే వాళ్ళకు ఆలోచనలు తీసుకుంటున్నప్పుడు ఆ ఆలోచనలకి మనకి మనము అమ్మి వేసుకుంటున్నామని అర్థం. అంటే దాని అర్థం ఏంటి? మనకి మనము ఆ ఆలోచనలకు బానిసలైపోతున్నాం. ఆలోచనలు మనల్ని పరిపాలన చేస్తాయి. ఆలోచనలు మనల్ని పరిపాలన చేయటం ప్ర ప్రారంభిస్తుంది. అది మంచి ఆలోచనలు అయితే మంచిగా నీ జీవితం పరిపాలన చేయబడుతుంది. అదే చెడ్డవైతే చెడ్డ ఆలోచనలు నిన్ను పరిపాలన చేయడం జరుగుతుంది. నువ్వు చెడ్డ ఆలోచనల ప్రకారం పోయినట్లయితే నీ జీవితము భయంకరంగా ఉంటుంది. అదే మంచి ఆలోచనల చేత నువ్వు నడిపించబడినట్లయితే నీ జీవితం శ్రేష్టకరంగా ఉంటుంది. ఉదాహరణకు అవ్వను తీసుకుంటున్నప్పుడు అవ్వ అపవాది యొక్క ఆలోచనలను తీసుకున్నప్పుడు అవ్వ తనకు తాను అమ్మేసుకుంది. ఎప్పుడైతే తనకు తాను అమ్మేసుకుందో తన జీవితము సర్వనాశనం అయిపోయింది. తమ్ముడు, చెల్లి, ఎటువంటి ఆలోచనలు తీసుకుంటున్నావు? జాగ్రత్త. నీకు నువ్వు అమ్మేసుకుంటున్నావు, నీకు నువ్వు అమ్మేసుకుంటున్నావు. కాబట్టి నీ జీవితాన్ని ఇంకొకరి చేతిలో పెట్టే ముందు ఆ ఆలోచనలు ఎలాంటిగా ఉన్నాయో జాగ్రత్తగా ఆలోచించుకో. God bless you.